ఇరవై ఐదో వచనంలో యేసు చేసిన కార్యములు ఇంకాను అనేకములు గలవు, వాటిలో ప్రతిదాన్ని వివరించి రాసిన ఎడల అట్లు రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నది. ఆయన చేసిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు అవన్నీ వివరించి రాస్తే భూలోకమైనను గ్రంథములైనను చాలవు అని చెబుతున్నారు. ఎన్ని సంవత్సరాలు ఉన్నారు యేసుక్రీస్తు ప్రభువారు? ముప్పై మూడున్నర సంవత్సరాలు. సేవ చేసింది ఎన్ని సంవత్సరాలు? మూడున్నర సంవత్సరాలు. మూడున్నర సంవత్సరాల్లోనే యేసుక్రీస్తు ప్రభువారు చేసిన పరిచర్య, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయాలు, అద్భుత కార్యాలు అవన్నీ కూడా భూలోకమైనను ఈ గ్రంథమైనను చాలదు అని చెబుతున్నారు. ఆయన చెబుతున్న విషయం ఏంటంటే, ఇదిగో నేను నిన్ను విడువను, ఎడబాయను, నిన్నెప్పుడు కూడా నేను విడువను, నేను నీతోనే ఉంటా, నీకు తోడై ఉంటాను అనని ఆయన చెబుతూ ఉన్నారు. అందుకని మనం చేయవలసింది ఒకటేనండి, ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే ఆయన పట్ల విశ్వాసం కలిగి.